Vinayaka Chavithi అంటే ఏంటో తెలుసా? వినాయకుడి పుట్టినరోజు. ఈ పుట్టినరోజును ఎంతో అంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం. ప్రతి ఊరిలోనూ ప్రతి వీధిలోనూ ఒక వినాయకుడి విగ్రహాన్ని పెట్టి మనం చాలా ఆటపాటలతో బాగా ఎంజాయ్ చేస్తాం కదా. మరి ఇంతకు ఆ పండగ యొక్క విశిష్టత ఏంటో ఈరోజు తెలుసుకుందాం. వినాయక చవితి రోజు సన్నీ వినాయకుడి ముందు కూర్చొని బాగా ప్రార్థన చేస్తున్నాడు. అలా ప్రార్థన చేస్తుంటే నిజంగా ఆశ్చర్యమైన పిలుపు ఒకటి వినిపించింది, సన్నీ అంటూ. ఆశ్చర్యపోతూ ఇటు అటు చూశాడు. ఎవ్వరూ లేరు. విగ్రహం వంక చూశాడు. నేనే అన్నాడు గణపయ్య. నిజంగా నువ్వే మాట్లాడుతున్నావా అంటూ సన్నీ సందేహంగా చూశాడు. హా, నేనే మీ బొజ్జ గణపయ్యని. నన్ను ఎంతగానో ఇష్టపడే మీలాంటి పిల్లలైనా అందరిలో మార్పు తెప్పిస్తారనిపిస్తోంది. అంత ప్రేమగా నన్ను కొలిచేసరికి నా మనసులో ఉన్నదంతా చెప్పాలని ఇలా వచ్చా. ఆ మాటలు వినగానే సన్నీకి ఆనందం కళ్ళు ఇంతగా చేసుకుని ఏం మాట్లాడాలో తోచక అలాగా ఉండిపోయాడు. కాసేపటికి తేరుకొని, వినాయక భలే సంతోషంగా ఉంది, నువ్వు మాట్లాడుతుంటే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది అని ఉక్కిరి బిక్కిరైపోయాడు. ఇందాక ఏదో మార్పన్నావు కదా, అసలేంటది అని డౌట్ ఎక్స్ప్రెస్ చేశాడు. అదా, మరేం లేదు, ముందు నేను అడిగిన దానికి జవాబు చెప్పు. సన్నీ, ఆ అడుగు వినాయక. నేనంటే నీకిష్టమేనా? ఓ చాలా ఇష్టం. నాకే కాదు, నువ్వంటే అందరికీ ఇష్టం, ఎంతో భక్తి. అందుకేగా వినాయక చవితి రోజు, అదే నీ పుట్టినరోజు మేమంతా పండుగ చేసుకుంటాం. ఊరు వాడ ఎక్కడ చూసినా నీ విగ్రహాలు పెట్టి సందడి సందడి చేస్తాము. ఉమ్, బాగుందయ్యా, మీరంతా నా విగ్రహాలు పెట్టి పూజలు చేస్తున్నారు సరే, కాని దాని తయారీలో అసలు విషయం మర్చిపోయారు. మట్టి విగ్రహానికి బదులు హానితలు పెట్టే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ని వాడుతున్నారు. నా వల్ల మీకంతా మంచి జరగాలని నేను తలిస్తే మీరు మాత్రం దానికి భిన్నంగా చేస్తున్నారు అన్నాడు వినాయకుడు. అవునవును, మా తాతయ్య కూడా చెప్పారు. మొన్న నాన్నగారు రంగురంగుల ప్రతిమ కొంటానంటే వద్దు అన్నారు. స్వయంగా మేమే నీ మట్టి విగ్రహం చేశాము. అంతేకాదు, నీ విగ్రహ ప్రతిష్ఠ వెనుక కారణమేంటో కూడా తాతయ్య చెప్పారు. అప్పట్లో చెరువుల్లో పూడిక తీసి ఆ బంకమట్టితోనే నీ ప్రతిమను చేసేవాళ్లట. అలా చేయటం వల్ల చెరువులకి వాన నీటిని ఎక్కువగా నిల్వ చేసుకునే సామర్థ్యం పెరుగుతుందట. సరిగ్గా చెప్పారు, కాని ఇప్పుడలా జరగటం లేదు కదా. అవును వినాయక, కాని వీధుల్లోని నీ విగ్రహాలు చూస్తుంటే ఎంత ముచ్చటేస్తుందో నాకైతే. దండం పెట్టుకుంటే ఆనందంగా ఉంటుంది కూడా అని చెప్పాడు. <laughs> <laughs> ఎందుకు వినాయక అలా నవ్వుతున్నావు? నా అసలు పండుగ అనేదే మీ అందరిలో ఐకమత్యం పెంచడానికే. ఊరంతా కలిసి నా విగ్రహాన్ని ఒక దగ్గరుంచి పూజ చేయటం వల్ల మీలో స్నేహం పెరుగుతుంది. ఇప్పుడేమో వీధికి రెండు మూడు మంటపాలు పెట్టేస్తున్నారు. ఎవరికి వాళ్ళు వేడుకలు చేసేసుకుంటున్నారు. మా తాతయ్య చిన్నప్పుడు ఊరికి ఒకే విగ్రహం ఉండేదట. ఇంకా ఎన్నో ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేవట. అందులో ఊరంతా పాల్గొనేవారట. ఆ మరిప్పుడో ఇప్పుడు కూడా ఉన్నాయి కదా గణేష. మా పిల్లలంతా కలిసి తీన్మార్ డాన్సులు చేస్తుంటాం. పోయినసారైతే మా వీధిలోనే గన్ పట్టుకున్న నీ విగ్రహాన్ని తెచ్చాము. మా పక్క వీధిలో ఏమో జీన్స్ వేసుకున్న నీ ప్రతిమను పెట్టారు. అబ్బో, అవన్నీ భలే ఉన్నాయిలే. <laughs> చూస్తూనే ఉన్నా. మీ అందరికీ నా రూపం ప్రత్యేకత తెలియక అలా చేస్తున్నారు. నిజానికి నాకు అందమైన రూపం ఉంది, దానికో అర్థం ఉంది. నా కళ్ళు సూక్ష్మ బుద్ధికి, నా పెద్ద చెవులేమో ఎక్కువ వినాలన్న దానికి. ఇలా ఒక్కోటి ఒక్కో సందేశాన్ని ఇవ్వటానికే. కాని మీరేమో నచ్చినట్లు నా రూపాన్ని మార్చేస్తున్నారు, నా రూపమే మర్చిపోయేలా చేస్తున్నారు అన్నాడు వినాయకుడు. అయ్యో, నాకు తెలీదు వినాయక, ఎవరూ చెప్పలేదు నీ రూపం సంగతులు మళ్ళీ అడిగాడు. మీరంతా కలిసి నా పక్కనే కూర్చుని పూజలు చేస్తూ కథలు చెప్పుకుంటుంటే నాకు నా గతం గుర్తుకొస్తుంది. భలే హాయిగా అనిపించేది. కాని ఇప్పుడు నా గురించి మీకు చెప్పేవాళ్ళు తక్కువైపోయారు. మీరైనా నేర్చుకుంటారా అంటే అది లేదు. ట్యాబులు, ఫోన్లు, నాకు మోదకాలు తినిపిస్తూ స్కోర్లు పెంచుకుందామని చూస్తూ ఉంటారు అని వినాయకుడు కాస్త నీరసంగా చెప్పాడు. అలా అనొద్దు వినాయక, మా తాతయ్యని అడిగి నేను తెలుసుకుంటానైతే మా ఫ్రెండ్స్కి కూడా చెబుతాను అని సంతోషంగా సన్నీ వినాయకుడితో చెప్పాడు. సన్నీ మరో మాట, రంగురంగుల రసాయనాలతో చేసిన విగ్రహాల్ని నీటిలో వేయటం వల్ల నీరు కలుషితమవుతుంది, జీవుల ప్రాణాలకు ఎంతో నష్టం కలుగుతుంది. ఇంకా ఇలానే చేస్తే పర్యావరణానికి చాలా ఇబ్బంది ఎదురవుతుంది. మట్టి విగ్రహాలైతే అలా జరగదు కదా, మీ పెద్దలకైనా మీరు చెప్పండి కాస్త అని వినాయకుడు సన్నీతో చెప్పాడు. తప్పకుండా గణపయ్యా, నీ మీద నిజమైన భక్తి ఉంటే నువ్వు చెప్పినట్టు తప్పకుండా చేస్తారు. నేను కూడా చేపిస్తాను. ఈ ఉండ్రాళ్ళు కుడుములు తినవా ప్లీజ్?